శుభోదయం. విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు బుధవారం, తారీఖు జనవరి 22, 2025వ సంవత్సరం. ఇష్టదేవతల ప్రార్థన ఎలాగూ చేస్తాము ప్రతిరోజు. అలాగే ఈరోజు బుధవారం కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి విశేషంగా ఆరాధిస్తే మంచి ఫలితం దక్కుతుందని పెద్దలు చెప్తారు. కాబట్టి గణపతికి సంబంధించినటువంటి ఏ పూజలైనా, ఏ స్తోత్రాలైనా, ఏ యాగాలు, హోమాలు ఇలాంటివి ఏవైనా సరే వాటిలో పాల్గొందాము. ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు పొందుదాము. ఇప్పుడు గణపతిని ఒక పద్యము ద్వారా కీర్తిద్దాం.
నగరాజాత్మజ పుత్రరత్న నేనారాధన చేసెదా, జగదారాధిత విఘ్ననాయక ప్రశస్త ఆది పూజ్య. సుపర్వగణం భర్చన చేయు నిన్ను తమ కార్యంబుల్ ఫలించంగ దేవా. గణాధ్యక్ష హరిప్రియా సుముఖ సర్వాభీష్ట సంధాయక.
సుప్రభాత వేళలో విఘ్నేశ్వర పద్యము విన్నారు కదా. ఇప్పుడు దినఫలం. ఈరోజు బుధవారము 22/1/2025. ఈరోజు ఆనందాది యోగం, స్వాతి నక్షత్రం, ధూమ్ర యోగం, ఫలితం కార్యభంగం. ఇక సాధారణ శుభ సమయాలు ఉదయం 6:40 నుంచి 7:30 వరకు, 9:25 నుంచి 10:21 వరకు, మధ్యాహ్నము 1:30 నుంచి 3:01 వరకు, 3:57 నుంచి 4:53 వరకు, సాయంత్రం 5:49 నుంచి 10:05 వరకు, 11:09 నుంచి 12:13 వరకు, ఇంకా 1:17 నుంచి తెల్లవారుజాము 5:35 వరకు. ఈ సమయాలను మీ మీ ప్రదేశాలు, కాలమానాన్ని బట్టి సవరణ చేసుకుని ఉపయోగించాలి. ఇక ఈరోజు ఆలోచనామృతమైనటువంటి సుభాషితాన్ని విందాం.
పరోపదేశ వేళాయాం సర్వే వ్యాస పరాశరాః తదనుష్ఠాన సమయే మునయోపి న పండితాః మునయోపి న పండితాః. ఆ ఆ ఆ. ఇతరులకు ఉపదేశం చేయడానికి అందరూ వ్యాసుడు ఆయన తండ్రి పరాశరుడిలా ముందుకొస్తారు. కానీ ఆచరణకు వచ్చేసరికి మునులు కూడా సామాన్యుల్లా ప్రవర్తిస్తారు.
సుభాషితం విన్నారు కదా, దీన్ని ఆచరణలో పెట్టి తగు ప్రయోజనం పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు.